తరాలు మారుతున్నాయి, పాలకులు మారుతుర్రు, కానీ గిరిజనుల తలరాతలైతే మారతలేవు. స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు దాటిందన్న ముచ్చటే గాని ఇంకా కూడా ఎక్కడేసిన గొంగలి అక్కడనే అన్నట్లున్నది గిరిజన పల్లెల పొంటి పరిస్థితి. ఎక్కడనో మూలకు ఇసిరేసినట్టు ఉండే ఊళ్ళు, వాటికి ఉన్నాయా లెవ్వా అన్నట్లుండే రోడ్లు, వాటితోటి అడవి బిడ్డలు పడే కష్టాలు చెప్పుకుంటే ఓడవని ముచ్చటే అవుతుంది.
ఎక్సైజ్ సిఐపై చర్య తీసుకోవాలి. గిరిజనులపై గంజాయి పేరు అక్రమంగా అరెస్ట్ చేస్తున్న ఎక్సైజ్ సిఐపై చర్య తీసుకోవాలి. మైనింగ్.
ఊరున్నదంతే, ఊళ్ళకు పోదానికి రోడ్డు లేదు, పోయినాక చూస్తే ఊళ్ళో ఇండ్లు చక్కగా లేవు, ఓ బడి లేదు, గుడి లేదు, గ్రామ పంచాయతీ ఆఫీస్ లేదు. ఊరి నిండా తిప్పలున్నాయి, పబ్లిక్ కు కష్టాలున్నాయి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలంలో ఉన్న డొంకాడ ఊరి పరిస్థితి గిది. గా ఊళ్ళకెంచి పోరలు చదువుకునేటందుకు బల్లెకు పోవాలంటే 6 కిలోమీటర్లు నడవాలన్నట. ఆనకాలం రోజు పురిటితోనున్న తల్లి పసవానికి పెద్ద ఆసుపత్రికి పోవాలంటే డోలీలు కట్టాల్సిందే. అందుకనే గా ఊరోళ్ళంతా గిట్ల డోలీలు కట్టుకొని నిరసన చేస్తున్నారు.
పిల్లలు చదువుకోవాలంటే 7-8 కిలోమీటర్లు వెళ్ళవలసి వస్తుంది. అలాగే 2 గెడ్డలు కూడా దాటుకొని వెళ్ళాలంటే వర్షాకాలం అంతా. అక్కడ అంగన్వాడీ సెంటర్ లేదు, ఒక స్కూల్ లేదు, ఒక రోడ్డు లేదు, మాకు ఇల్లు లేవు మా ప్రజలకందరికీ. దయచేసి కలెక్టర్ గారు, ప్రభుత్వం వారు మరి రోడ్డు సౌకర్యం, అంగన్వాడీ సెంటర్, స్కూల్ సౌకర్యం కల్పించి మా ప్రజలకందరూ కూడా హౌసింగ్ నిర్మాణం చేపట్టాలని కోరుతూ.
చిన్న పొల్లగాళ్ళ కాంచి పెద్దోళ్ళ దానక అందరికందరూ దండాలు పెట్టి దసకాలు పెట్టి అడిగినా పట్టించుకునేది దిక్కు లేదట. ఊరి పబ్లిక్ తిప్పల బాపకుంటే ఊళ్ళకెంచి కలెక్టర్ ఆఫీస్ వరకు డోలీలు కట్టుకొని పాదయాత్ర చేసుకుంటూ వస్తామని అంటున్నారు.
కాబట్టి ఇది కానీ చేయకపోతే మాత్రం రాని పాదయాత్ర కలెక్టర్ గారి యొక్క కార్యాలయం కాడ మేము అన్ని ప్రజా సంఘాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ.
ఇట్టొక్కపాలి కాదట, ఏండ్ల కమానంకెంచి అడిగి అడిగి ఆసార పోయినాం, ఒర్రొర్రి ఆళ్ళే పోతారు, వండక తిని మేమే పోతాం అన్నట్టు చేస్తున్నారు అధికారులు అనుకుంటా గోడల్లో పోసుకుంటున్నారు గా ఊరి పబ్లిక్. మరి గీ బుడ్డ బుడ్డ పొల్లగాళ్ళను చూసైనా అధికారులకు పాపం అనిపించకపోయి ఉండొచ్చునో. ఓట్లప్పుడు యాదికొస్తారు కానీ గిసువంటప్పుడు పబ్లిక్ పడుతున్న కష్టాలు గవర్నమెంట్ వాళ్ళకు కనపడకపోయి ఉండొచ్చును. చూడాలి మరి ఇప్పటికైనా గా ఊరి పబ్లిక్ కు సర్కారు వాళ్ళు ఏమన్నా ఆసరైతారో లేదో అనేటిదిగా రేపు రేపు.